మా ఉసురు తలుగుతుంది, ఇగో నీకేనాట, నీకే ఉసురు తలుగుతుందట, నీ ప్రభుత్వానికి నీకు. వనస్థలిపురంలో చిరు వ్యాపారుల ఆందోళన. వీపుల మీద కొట్టండి, పొట్ట మీద కొట్టకండి, రైతు బజార్ ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాం, చావనైనా చస్తాం, కానీ ఇక్కడ నుండి వెళ్ళాం, మాకు మీరే స్థలం చూపించి బండ్లు ఇయ్యాలి. కేసీఆర్ సార్ గుర్తింపు కార్డులు ఇచ్చిండు, ఆ కార్డులతో లోన్లు తీసుకొని బతుకుతున్నాం, మా లోన్లు ఇప్పుడు మీరు కడతారా? గివిళ్ళ మీద నాను పడేది. ఎంత దారుణమైన ప్రభుత్వం వచ్చింది, ఎంత దీనంగా అంటారు చూడు వాళ్ళు. మా పొట్టల మీద కొట్టకండి, మా వీపుల మీద కొట్టండి, మీకంతా గులబుడితే మీ చేతులకు, మా ఈపుల మీద రెండు దెబ్బలేసి పదో పరకో ఇత్తం లంచం కింద, అది ఎవరు చూడనప్పుడు జేబులో పెట్టుకొని పారిపోర్రి. కానీ మా పొట్టల మీద కొట్టకండి రా, మాకు ఇద్దరు బిడ్డలు ఉంటారు, మాకు ఇండ్లు ఉన్నాయి, లోన్లు తెచ్చుకున్నాం, ఆ లోన్లు కట్టాలి, ఆ కిరాయి కొంపలల్లో కిరాయిలు కట్టాలి, మీ మీద మన్నుపోయా అని చెప్తున్నారు అక్కడ ప్రజలు. చావనైనా చేస్తామని అక్కడి నుంచి వెళ్ళమని చెప్తాను, ఇక కర్ర కండిగా చెప్తాను, వాళ్ళు కదలరిగా. కేసీఆర్ ఏమో బతుకులు చూపించిండు, నువ్వేమో బతుకులాగని చెప్తాను. కాంగ్రెస్ సర్కారు బతుకులాగని చెప్తాను. ఇప్పటి వరకు ఇక్కడ రైతు బజార్లో గుర్తింపు కార్డులే ప్రభుత్వం అని ఇచ్చిందా? ఒక చిన్న కూరగాయల బండి పెట్టుకోవడానికో, లేకపోతే బజ్జీల బండి పెట్టుకోవడానికో, ఫ్రూట్ షాప్ పెట్టుకోవడానికో రైతు బజార్లో ఇంతవరకు ఏ ప్రభుత్వం ఐడి కార్డులు ఇవ్వలే. కానీ గత ప్రభుత్వం ఐడి కార్డులు ఇచ్చింది, రైతు బజార్లని కట్టించింది ఏకంగా. ఇగో ఇప్పుడు ఆ రైతు బజార్లలో ఉండే వందలాది చిరు వ్యాపారుల బతుకులను ఆగం చేసి ఒక దుర్మార్గమైన ఆలోచనకు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. 30 ఏళ్ల నుండి అక్కడ వాళ్ళు బతికేళ్ళ తీస్తాను, వాళ్ళు వాళ్ళ బతుకుల మీద కొడితే ఎట్లా? ఒకవేళ ఇప్పటికిప్పుడు గనక ఎన్నికలు పెట్టి ఓట్లేయుర్రా అంటే ప్రజలు ఎట్లొస్తారంటే యుద్ధానికి పోయినట్టు వస్తారు. ఇప్పుడు ప్రజలుగా యుద్ధమే జరుగుతుంది. ఇక మనిషికి ఒక కర్రో కత్తో గొడ్డలో పట్టుకొని పోవాలి, వాళ్ళని చంపి రావాలన్నంత కోపంతో వచ్చేటట్టున్నారు ప్రజలు. ఒక్క దెబ్బకు ఓటు గుద్దితే మొత్తం వీళ్ళ ప్రాణాలే పోతాయి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల ప్రాణాలు. అసలు గీ చిన్న చిన్న వ్యాపారులను టార్గెట్ చేయడం ఏంది నువ్వు? ఇది సిగ్గుచేటు, మొత్తం నీకు చెడ్డ పేరు తీసుకొస్తుంది ఈ కార్యక్రమాలు. మామూలుగా కాంగ్రెస్ అంటే ఏదో పేదలు చిన్న చిన్న బెడ్రూమ్లో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఆదుకుంటారనో పేరు ఉండే, కానీ అది కూడా పోయింది, ఆగమైపోయింది. ఇక మరి లోన్లు నువ్వు కడతావా, నీ మంత్రులు కడతారా? అక్కంచెలు కూడా బిక్తే వాళ్ళు ఒక మంచి మాట కూడా అంటారు, మాకు మీరే స్థలం చూపించి మీరే బండ్లు కొనిచ్చి చెప్పుర్రి గాడికి బొమ్మని ఆడికి పోయి బతుకుతాం.
ఇప్పుడు మూసీ నది దగ్గర వాళ్ళని అడుగుతాను ఏమని, మీకు 6 నెలల్లో ఇండ్లు ఇస్తాం, అప్పటి వరకు రెంటిల్లు చూపెడతాం, ఇదంతా ఖాళీ చేయరు అంటాను. మరి వాళ్ళకి చెప్పినట్టు వీళ్ళకి చెప్పే గుణం ఎందుకు వస్తలేదు నీకు? వీళ్ళకు ఒక దగ్గర రైతు బజార్ ఏర్పాటు చేయి, ఏర్పాటు చేసి అక్కడికి బోర్రి అని చెప్పు, అదొక మంచి ఆలోచన. ఉన్న పలంగా మనిషిని చంపేసినట్టు ఏంది ఇది?